ఈరోజు అరటి పంటలో గెల టైంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాము. ఈ గెల టైం వచ్చే టయానికి ఈ సిగటోక తెగులు అనేది ఎక్కువగా స్టార్ట్ అవుతుంది. ఈ స్టార్ట్ అనేది ఎక్కువగా రెండో పంట, మూడో పంటలు మన తోట పక్కలో పరిసరాల్లో ఉన్నప్పుడు స్టార్ట్ అనేది అక్కడి నుండి అవుతుంది. మనం ఫస్ట్ అక్కడి నుండి చూసుకోవడము మనకి మంచిది. అలాగే ఈ గెల స్టార్ట్ అవుతుందని మనకి తెలియజేసే ఇంకో విషయం, ఈ పిలక అనేది వేపుగా తొందరగా ఫాస్ట్గా పెరగడం లాంటిది తగ్గుతూ వస్తుంది ఈ గెల టైంలో. మరి ఒకటి, ఈ ఆకు అధికంగా విరిగి పడుతూ ఉంటుంది. అలాగే ఈ గెల టైం వచ్చే సమయంలో మనము వాటర్ అనేది తక్కువగా చేయకూడదు. ఇలా వాటరు తక్కువగా చేయడం వల్ల కూడా ఆకు పై భాగంలో కూడా విరిగి పడడము మరియు అధికంగా ఇట్లా నష్టములు జరుగుతూ ఉంటాయి. కాబట్టి గెల సమయంలో తగువైన నీరు మనము పెట్టుకోవడం మంచిది. అలాగే ఈ గెల టైం సమయంలో ఇంకొక విషయము, మనము ఆకు వెనకాల ఈ నల్లి కానీ దోమ కానీ ట్రిప్స్ కానీ లేకోకుండా చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ టైంలో మనము ఈ నల్లి ట్రిప్స్ను గమనించుకోకుండా మందులు కొట్టుకోకపోవడం వల్ల మనకు గెల వేయడంతోనే గార రావడము మరియు కాయ మీద ఈగ మచ్చలు లాంటి సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి మనము ఈ గెల టైంలో అనేది మనము ఈ మందులు కొట్టుకోవడం మంచిది. అలాగే ఇంకో సమస్య ఈ బోరాన్ లోపం అనేది మరియు కాల్షియం లోపం అనేది అధికంగా వస్తుంది. ఇది రావడం వల్ల మనము ఈ వీడియోలో చూస్తున్న గుల్లాకులు పడ్డము మరియు ఆకు అనేది ఫాస్ట్గా పెరగకపోవడము, ఆకు వంకర్లు రావడము మరియు మొదలగు ఈ కాండంలో కానీ సరిగ్గా లేకపోవడం, కింద పడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం ఈ సమయంలో మంచిగా బోరాన్ అనేది వీక్లీ వన్స్ కానీ ఇచ్చుకోవడం చాలా మంచిది. అదేవిధంగా ఈ సిగటోక తెగులు నివారించుకోవడము ఎంత ముఖ్యమంటే, మనకి ఈ సిగటోక ఎక్కువ కావడం వల్ల మనం ఇచ్చే ఫర్టిలైజర్ కూడా మొక్క తక్కువ శాతంలో తీసుకుంటుంది. ఎందుకంటే మనం కూడా ఏదో ఎటువంటి జ్వరం కానీ జబ్బులు ఏమన్నా ఉన్నప్పుడు ఏ విధంగా మనం ఫుడ్ తీసుకోలేమో అదే విధంగా కూడా అరటి మొక్కలు కూడా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా తెగులు ఉన్నా కూడా మనకి ఈ ఫుడ్ మనం పెట్టిన ఫుడ్ అనేది సరిగ్గా తీసుకోదు. కాబట్టి మనము సరైన సమయంలో సిగటోకను గుర్తించి మందు కొట్టుకోవాలి. అదేవిధంగా ఈ సిగటోక మందు కొట్టే ముందు మనం ఈ పండాకులు అనేది పచ్చాకులు కోయకుండా పండాకుగా మారి ఎండిపోవడానికి రెడీగా ఉండే ఆకుల్ని మనం కోసి సార్లు సార్లలాగా నాలుగు సార్లకు ఒకసాట కుప్పలు వేసుకొని మనము ఈ సిగటోక మందును అనేది స్ప్రే చేసుకోవడం మంచిది.
అదేవిధంగా మనకు ఒకటి లేదా రెండు గెలలు కనిపించినప్పుడు మనము డ్రిప్ ద్వారా ఈ సల్ఫర్ అనే మందుని వదులుకోవాలి. ఈ సల్ఫరు మరియు zero fifty two thirty four లాంటి మందులు వాడడం వల్ల మనకు మొద్దు బాగా తొందరగా గ్రోత్ వచ్చి.